హలో నేస్తాలు, ఎలా ఉన్నారందరూ? మీకోసం ఒక చిన్న కథతో నేను వచ్చేసాను. ఒక ఊరిలో బంటి, చింటూ అనే ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు. బంటికి బాగా కోపం ఎక్కువ, చింటూ మాత్రం మృదువుగా సహనంగా ఉంటాడనమాట. బంటి ఒకరోజు ఆడుకుంటుంటే చింటూ ఆ ఆట దగ్గరికి వచ్చాడు. బంటి గట్టిగా అరుస్తూ, చింటూ నువ్వు మా ఆటలోకి రాకూడదు, వెళ్ళిపో అన్నాడు. చింటూ మొహం చిన్నబుచ్చుకొని, సరే బంటి, నేను పక్కన కూర్చుంటానన్నాడు. ఒకరోజు బంటికి ఎందుకో బాగా కోపం వచ్చి ఏ కారణం లేకుండానే చింటూని కొట్టాడు. చింటూ గాయపడి రక్తం కారుతూ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళమ్మ కంగారుగా, ఏమైంది చింటూ, రక్తం ఎందుకు కారుతుంది అని అంది. చింటూ మాట మార్చుతూ, అమ్మా నేను పడిపోయానని చెప్పాడు. ఇదంతా దూరంగా నుంచునున్న బంటి గమనిస్తూనే ఉన్నాడు. ఒకరోజు స్కూల్లో కొంతమంది బంటిని ర్యాగింగ్ చేస్తున్నారు. చింటూ పరిగెత్తుకుని టీచర్ దగ్గరికి వెళ్ళి చెప్పాడు, మేడం వాళ్ళు బంటిని ఇబ్బంది పెడుతున్నారు. టీచర్ వచ్చి బంటిని కాపాడారు. బంటి ఆశ్చర్యంగా, నేనెప్పుడు దూరం పెట్టినా చింటూ నన్ను కాపాడా అని మనసులో అనుకున్నాడు. ఇంకొక రోజు ఏమైందంటే బంటి పడిపోయాడు ఆడుకునేటప్పుడు. ఫ్రెండ్స్ అందరూ నవ్వుకుంటుంటే చింటూ మాత్రం లేచొచ్చి బంటి గాయాన్ని శుభ్రం చేసి మందు రాశాడు. చింటూ, ఏం పర్లేదు బంటి, నేనున్నాను అని అన్నాడు. ఇంతలోనే వాళ్ళకి స్కూల్లో పరీక్షలు రానే వచ్చాయి. బంటి ప్రశ్నలు రివిజన్ చేసుకుంటున్నప్పుడు రాయలేకపోతున్నాడు. చింటూ తన దగ్గర ఉన్న నోట్స్ ఇచ్చి సహాయం చేశాడు. ఇవిగో నా నోట్స్ తీసుకుని చదువుకో, నువ్వు కూడా రాయగలవు అని చెప్పాడు. ఇంకొక రోజు ఏమైందంటే బంటి పుట్టినరోజు వచ్చిందనమాట. అందరూ ఖరీదైన గిఫ్టులు తెచ్చారు. చింటూ మాత్రం తన చేతితో చేసిన ఒక చిన్న కార్డు ఇచ్చాడు. చింటూ, హ్యాపీ బర్త్డే బంటి, ఇదిగో నీది నేను నీ కోసం చేశాను అని ఇచ్చాడు. ఇంత మనస్ఫూర్తిగా నాకెవ్వరూ బహుమతి ఇవ్వలేదు అని చెప్పి బంటి చింటూని కౌగిలించుకున్నాడు. చివరికి ఆ రోజు నుండి బంటి అర్థం చేసుకున్నాడు, దయ, స్నేహం, ప్రేమ ఇవే నిజమైన ఆనందం ఇస్తాయని. ఇక ముందు మనం ఎప్పటికీ బెస్ట్ ఫ్రెండ్స్ అని అన్నాడు బంటి. చింటూ కూడా ఆనందంగా, అవును బంటి, ఇక మధ్య మన ఎలాంటి గొడవలు రాకూడదు అని అన్నాడు. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, కోపం, అసూయ మనల్ని ఒంటరిగా చేస్తాయి. దయ, స్నేహం, ప్రేమ మన జీవితాన్ని ఎప్పుడూ సంతోషంతో నింపుతాయి. కథ నచ్చిందా పిల్లలు? మరీ ఇంకో కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.